పార్టీ పార్టీ వేమనపల్లి మండలాధ్యక్షులు శ్రీ ఏట మధుకర్ గారి మృతదేహాన్ని చూసి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది.
చలో, ఒక నిమిషం.
చాలా బాధాకరమైన విషయం. వారు నిన్న తెల్లవారుజామున ఆత్మహత్యకు పాల్పడడం, సూసైడ్ నోట్ రాసుకోవడం, సూసైడ్ నోట్లో ముగ్గురు కాంగ్రెస్ నాయకుల పేర్లు ప్రస్తావించడం, ఈ ప్రాంత ప్రజలను, ఈ ప్రాంత ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాంగ్రెస్ నాయకులు కూనీ చేస్తున్నారో తేటతెల్లమైంది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఆత్మహత్యకు ప్రేరేపించిన ఎస్ఐ గారు, ముగ్గురు కాంగ్రెస్ నాయకులు, వీరి మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ముగ్గురు వ్యక్తులు ఉన్నారో వారికి వారిని అబెట్మెంట్ సూసైడ్ సెక్షన్ కింద తక్షణం నాన్ బెయిలబుల్ కేసు పెట్టి వారిని అరెస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఎస్ఐ గారిని సిపి గారికి అటాచ్ చేసినాం, కమిషనరేట్కి అటాచ్ చేసినామని చెప్తున్నారు. వారిని సస్పెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ కోరుతోంది. ఎందుకంటే అర్ధరాత్రి పూట వారిని వచ్చి ఇబ్బందులు పెట్టడం, వారిని అరెస్ట్ చేస్తామని చెప్పి ఈ వారిని నానా చిత్రహింసలు పెడితే మానసిక వేదనకు గురై వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు ఒక గొంతుకలాగా నిలిచిన వ్యక్తిని ఏట యాట మధుకర్ గారిని అడ్డు తొలగిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఇష్టారీతిన వ్యవహరించవచ్చు అని చెప్పి కుట్రతోటి ఈ వ్యవహారం నడిచింది అనేది సుస్పష్టం. బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించడం మీదట మాకు అర్థమైంది ఏంటంటే, తప్పకుండా ఈ కుటుంబానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున అండగా నిలుస్తాం. బాధిత కుటుంబానికి పూర్తి స్థాయి న్యాయం జరిగే వరకు మేము పోరాటాన్ని సలుపుతూనే ఉంటాం. అట్లనే మా రాష్ట్ర నాయకులు రామచంద్రరావు గారి సూచన మేరకు ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు కుమార్ గారు కూడా ఈ ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి వాళ్ళ సాయంత్రం వస్తారు. అట్లనే మేము కోరేది ఒక్కటే, ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గంలో మండలాన్ని ఒక సామంతరాజుకు అప్పచెప్పినట్టు ఇక్కడ ఎమ్మెల్యే గారు అప్పచెప్పి వారి ద్వారా వారి ద్వారా అధికారాన్ని చెలాయించి పరిస్థితి వస్తే అధికారం దుర్వినియోగం కాక ఎట్లయితుందండి? పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఎవరైనా వ్యతిరేకించే వాళ్ళ మీద అట్రాసిటీ దొంగ కేసులు, అక్రమ కేసులు పెట్టించి వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇవాళ యాట మధుకర్ అనే నిరుపేద వ్యక్తి, ఒక బీసీ సామాజిక వర్గాన్ని, ముదిజ ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన ఒక బీసీ బీసీ సామాజిక వర్గానికి వ్యక్తి చెందిన వ్యక్తిని ఇవాళ పొట్టన పెట్టుకున్నారు. కాబట్టి వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అట్లనే బాధిత కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, ప్రభుత్వం కూడా ఆదుకోవాలి. ఎందుకంటే ఇది ప్రభు ముమ్మాటికి ప్రభుత్వం చేయించిన హత్య, ఇది కాంగ్రెస్ నాయకులు చేయించిన హత్య, అది ఆయన ఆత్మహత్యకు ప్రేరేపించింది కాంగ్రెస్ నాయకులు. కాబట్టి వారి మీద తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బాధిత కుటుంబానికి పూర్తి స్థాయి న్యాయం జరిగే వరకు మేము అలుపెరగని పోరాటం చేస్తూనే ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.